శివుడి ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు అంటారు కదా, కానీ నా జీవితంలో శివయ్య చాలా మిరాకిల్సే చేశారు. నేను ఎక్స్పెక్ట్ చేయకుండానే నా జీవితంలో చాలా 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 విషయాలు శివయ్యతో కనెక్ట్ అయి ఉన్నాయి. శివయ్యతో నా జర్నీ ఎక్కడ స్టార్ట్ అయింది అన్నది ఎవ్వరూ ఊహించి ఉండరు. చాలా మంచి ప్లేస్లో స్టార్ట్ అయింది. నా ఈ జర్నీని మీతో కూడా షేర్ చేద్దాం అనుకుంటున్నాను. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. హోప్ మీ అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నా. So hello, hi, welcome back to the channel. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? నాతో కమెంట్స్లో షేర్ చేసుకోవడం మర్చిపోవద్దు. మేమైతే బాగున్నాం. చెప్పాను కదా, ఈ రోజు వీడియోలో శివయ్యతో నా జర్నీ ఎలా స్టార్ట్ అయింది, ఎక్కడ స్టార్ట్ అయింది అన్నది షేర్ చేస్తాను. ఇంకా అలానే ఈ ఇయర్ మేము శివరాత్రి ఎలా సెలబ్రేట్ చేసుకున్నాము అన్నది కూడా షేర్ చేస్తా. సో ఇది శివరాత్రి రోజు మార్నింగ్. మంచిగా పొద్దున్నే లేచి ఫ్రెష్ అయ్యి ఇక్కడైతే టీ ప్రిపేర్ చేస్తున్నాను. ఈ రోజు మసాలా టీ అన్నమాట. జనరల్ గా నేను టీలో ఎటువంటి వాటర్ యాడ్ చేయను, కాకపోతే ఈ మధ్య చాలా విషయాలు మార్చుకుంటున్నాను. ఫస్ట్ది టీలో వాటర్ యాడ్ చేయడము, ఇంకా వాటర్లోనే డికాషన్ అంతా మరిగించిన తర్వాత అప్పుడు మిల్క్ యాడ్ చేస్తున్నా. ఇలా చేయడం వల్ల ఏంటంటే టీ కలర్ మంచిగా వస్తుంది. చూసారు కదా, ఫస్ట్ వాటర్లోని టీ పౌడర్, షుగర్ యాడ్ చేశాను. ఇంకా వాటర్ బాయిల్ అయ్యే లోపు ఇక్కడ దాల్చిన చెక్క, లవంగాలు, ఇంకా యాలకులతో పాటు అల్లంని కూడా మంచిగా దంచేశాను. సో ఇప్పుడు ఈ దంచిపెట్టిన మిశ్రమం అంతా కూడా టీలో వేసి ఇది బాగా బాయిల్ అవనివ్వాలి. ఇలా బాయిల్ అవుతున్నప్పుడే మంచి కలర్ వస్తుంది అనమాట టీకి. సో వన్స్ అది బాగా బాయిల్ అయిన తర్వాత అప్పుడు మిల్క్ యాడ్ చేస్తున్నా. సో ఇంతే, టీ ప్రాసెస్ అందరికీ తెలిసే ఉంటుంది. కాకపోతే నేను ఇలా మసాలా టీ చేసినప్పుడు టేస్ట్ బాగా నచ్చుతుంది, అందుకనే పర్టికులర్గా షేర్ చేస్తున్నా. సరే, ఇంకా టీ గురించి పక్కన పెడితే నా జర్నీ శివయ్యతో ఎలా స్టార్ట్ అయింది అన్నది చెప్తాను. 2019 when I was in my degree final year. నాకు కరెక్ట్ గా గుర్తులేదు ఏ మంత్ లో అని, I think అది మే అనుకుంటాను. మా ఫ్యామిలీ అందరం కలిసి కాశీ వెళ్దామని ప్లాన్ చేసుకున్నాం. తక్కువ మంది ఏమీ కాదండి, ఆల్మోస్ట్ ఒక 30 to 40 members వరకు వెళ్దామని ప్లాన్ చేసుకున్నాము. That is when the place where I connected with Shivayya. ఆ టైంలో నాకు తెలియలేదు, కానీ ఆ తర్వాత లైఫ్ నేర్పించిన లెసన్స్ అంటూ ఉంటాయి కదా, లెసన్స్ అన్నీ నేర్చుకోగా ఫైనల్గా నాకు అర్థమైంది ఏంటి అంటే, ఓకే, కాశీలోనే నాకు ఈ బాండింగ్ స్టార్ట్ అయింది అని. కాశీ వెళ్ళొచ్చిన తర్వాత నా లైఫ్లో అనుకోని సంఘటనలు చాలానే జరిగాయి, చాలానే ఫేస్ చేశాను కూడా. తర్వాత మళ్ళీ నేను పెద్దగా ఎక్కడ శివయ్యతో కనెక్ట్ అవ్వలేదు. మళ్ళీ బుజ్జి బంగారం పుట్టిన తర్వాత వాడికి హెల్త్ బాగాలేదనమాట కొన్ని మంత్స్కి. ఆ టైంలో ప్రతి మండే టెంపుల్కి వెళ్ళేదాన్ని, శివయ్యకి దర్శనం చేసుకొని నా బాధంతా అక్కడే చెప్పుకునేదాన్ని అనమాట. అలా కొన్ని డేస్ పాస్ అవుతూ ఉన్నాయి. ఈ లోపే నాకు జాబ్ వచ్చింది అండ్ బుజ్జి బంగారం నెమ్మదిగా స్కూల్కి వెళ్ళడం స్టార్ట్ చేశాడు. నేను మా డాడీ డ్రీమ్ ఎలా అయినా ఫుల్ఫిల్ చేయాలని చెప్పేసి పీజీ జాయిన్ అయ్యాను. అదే టైంలో బ్యాక్ టు బ్యాక్ నాకు, వియాన్ బాబుకి ఒకరి తర్వాత ఒకరు హాస్పిటలైజ్ అవుతూనే ఉన్నాము. అప్పుడు కూడా వ్లాగ్స్ షేర్ చేశాను. ఇన్ కేస్ ఎవరైనా చూడకపోతే పాత వీడియోస్ ఒకసారి చూడండి, మీకు ఇప్పుడు దాకా చెప్పిందంతా అర్థమవుతుంది. ఇంకా టైంలో ఏం చేయాలో అర్థమయ్యేది కాదు. అప్పుడు ఇంకా గట్టిగా శివయ్య చేయి పట్టేసుకున్నాను. లేదు తండ్రి, నాకు నువ్వే దిక్కు, నా పిల్లల్ని నీ చేతిలో పెడుతున్నాను, నువ్వు ఏ దారి చూపిస్తావో మేము అదే దారిలో వెళ్తాము అనుకున్నా. కానీ శివయ్య ఏ పాత్ చూపించినా సరే అందులో ఏవో ఆటంకాలు ఉండేవి. ఏది అంత ఈజీగా నా దాకా వచ్చేది కాదు. ఏదైనా నా దాకా వచ్చింది అంటే దాని వాల్యూ తెలుసుకున్న తర్వాతే అది నా దాకా చేర్చేవారు. అప్పటి వరకు నేను డిఫికల్టీస్ ఎన్ని ఫేస్ చేయాలో అన్ని ఫేస్ చేసేదాన్ని.
ఈ ప్రాసెస్లో లాస్ట్ ఒక 2 ఇయర్స్ బ్యాక్ అంటే 2022లో ఫస్ట్ టైం నేను యాంకర్ సంతోషి గారి వీడియోస్లో 16 సోమవారాల వ్రతం గురించి తెలుసుకున్నాను. యాక్చువల్గా ఆ వ్రతాలు అవి కూడా మనకి ఆనవాయితీ ఉంటాయో లేదో తెలియదు, కానీ నేను మా డాడీకి చెప్పాను అనమాట, ఇలా వ్రతం చేసుకుందాం అనుకుంటున్నాను అంటే మా నాన్న ఇంకేం చెప్పలేదు, నీకు నచ్చింది చేసుకో అమ్మా, నువ్వు హ్యాపీగా ఉండడమే మాకు కావాలి అన్నారు. సో మంచిగా నా బర్త్డే అయిన నెక్స్ట్ డేనే శివయ్యకి పూజ చేసుకోవడం స్టార్ట్ చేశా. నిజం చెప్తున్నానండి, 16 సోమవారాల వ్రతంలో ఏదో మిరాకిల్ ఉంది. అది నా లైఫ్లో చాలా చేంజెస్ తీసుకొచ్చింది. నా బిహేవియర్లో కానివ్వచ్చు, లేకపోతే నా యాటిట్యూడ్లో కానివ్వచ్చు, the way I receive థింగ్స్లో కానివ్వచ్చు, అలా చాలా చేంజెస్ చూశాను. 16 సోమవారాల వ్రతం కంప్లీట్ అయిన తర్వాత ఎలా అయినా అరుణాచలం వెళ్దాం అనుకున్నాం. అప్పుడు కూడా చాలానే ప్లాన్ చేసుకొని అన్నీ మంచిగా ప్యాక్ చేసుకొని అరుణాచలం వెళ్ళిపోయాము. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత గుడి ముందు వరకు వెళ్ళాము, అయినా సరే శివయ్య నాకు ఆజ్ఞ ఇవ్వలేదు. నాతో పాటు వచ్చిన వాళ్ళందరూ అరుణాచలం దర్శనం చేసుకున్నారు, నేను మాత్రం ఒక్కదాన్నే రూమ్ లో అలా శివయ్య గోపురం కాస్త చూసుకుంటూ ఎంత ఏడ్చానో నాకే తెలుసు. ఎందుకంటే మేము వెళ్ళింది కార్తీక మాసంలో, దట్టు కార్తీక పౌర్ణమి అయిన నెక్స్ట్ డేనే. అప్పుడు శివయ్యకి ఎంత మంచిగా పూజలు జరుగుతాయో అందరికీ తెలుసు మోస్ట్లీ. ఆ పూజలన్నీ చూడాలి, మెయిన్ గా ఆ అరుణాచలేశ్వరిని చూడాలని ఎంతో ఆశగా వెళ్ళాను. కానీ ఆయన ఆ దర్శనం భాగ్యం నాకు కల్పించలేదు. చేసేదేం లేదు, ఫస్ట్ టైం వెళ్ళినప్పుడు కూడా శివయ్య నాకు దర్శనం ఇవ్వలేదు. కానీ ఎక్కడో ఒక బాధ అనమాట, ఇంత వెళ్ళాను శివయ్య దర్శనం జరగలేదు అని. మా నాన్న ఇది సీరియస్ గా తీసుకున్నారు, because మా డాడీకి తెలుసు నాకు శివయ్య అంటే ఎంత ఇష్టమో. అందుకనే లేట్ చేయకుండా within a span of 4 months లోనే మళ్ళీ నన్ను అరుణాచలం మా నాన్న తీసుకెళ్లారు. నిజంగా అండి, ఫస్ట్ టైం మిస్ అయినందుకు సెకండ్ టైం ఆ శివయ్య దర్శనం చాలా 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 అద్భుతంగా జరిగింది. నా హార్ట్ అయితే ఇంకా ఫుల్ అయిపోయింది ఆ శివయ్యని చూశాను అని. అండ్ చాలా మంది చెప్తూ ఉంటారు కదా, అరుణాచలం వెళ్ళక ముందు లైఫ్ వేరు, వెళ్ళిన తర్వాత లైఫ్ వేరు అని. ఏముందిలే లైఫ్ మారిపోతుందా నిజంగానే అనుకునేదాన్ని. కానీ నిజంగానే నా లైఫ్లో ఆ మిరాకిల్ జరిగిందండి. అరుణాచలం వెళ్ళక ముందంతా ఏమీ లేదు, వెళ్ళొచ్చిన తర్వాత ఆటోమేటిక్గా ఎందుకనో తెలియదు ఆల్ ఆఫ్ అ సడన్ నాకు మ్యారేజ్ ఫిక్స్ అయిపోవడం, మ్యారేజ్ కూడా అయిపోయింది. అలా నాకు తెలియకుండా శివయ్య నా లైఫ్లో చాలా మిరాకిల్సే చేశారనమాట. ఇంకా అలా శివయ్య నా జీవితంలో చాలా మిరాకిల్సే చేశారు. అండ్ ఆ జర్నీ ఎప్పటికీ అలానే కంటిన్యూ అవ్వాలని అనుకుంటున్నాను. నాకేం పెద్ద పెద్ద కోరికలు లేవు అసలు. నిజం చెప్పాలంటే I was happy with my life, because నేనేం కోరుకోపోయినా నా లైఫ్లో జరగాల్సినవి జరుగుతూనే ఉంటాయి. ఆ శివయ్యకి తెలుసు నాకేం ఇవ్వాలో ఏం ఇవ్వకూడదో. సో అన్ని నా మంచి చెడు ఒక తండ్రిలా నన్ను చూసుకుంటూ ఉన్నది నా శివయ్య. సో ఇది నా జర్నీ. అండ్ యా, బ్యాక్ ఎండ్లో వ్లాగ్ చూస్తున్నారు కదా, శివరాత్రి రోజు మార్నింగ్ ఇల్లంతా నీట్గా క్లీన్ చేసి ముగ్గులు పెట్టేశాను. అండ్ ఆ తర్వాత అందరికీ టిఫిన్ వేసి ఇచ్చేసాను. ఇప్పుడైతే లెమన్ వాటర్ మిక్స్ చేస్తున్నాను అనమాట. బేసిక్గా ఓన్లీ వాటర్లో లెమన్ మిక్స్ చేసుకొని తాగేస్తాం, కానీ ఆ వాటర్ మా అత్తగారికి ఇస్తే అమ్మ ఇందులో పంచదార వేయమ్మా అన్నారు. అందుకని చెప్పేసి ఇంకా ఏకంగా కొంచెం షుగర్ అందరికీ కలిపి మిక్స్ చేసేసాను అనమాట.
యాక్చువల్గా శివరాత్రికి ఉపవాసం ఉంటారు కదా, కానీ మేము లేమండి. ఎందుకంటే ఎవరూ ఉపవాసం ఉండరు, నేను ఒక్కదాన్నే ఉండాలి. పోనీ ఉపవాసం ఉందామా అంటే నా హెల్త్ సరిగ్గా సహకరించట్లేదనమాట. ఇంకా అందుకనే ఉపవాసం ఏమీ లేను. కానీ పూజ చేసుకున్నంత వరకు ఏం తినలేదనమాట. జస్ట్ మార్నింగ్ టీ ఒకటి తాగాను అంతే. నెక్స్ట్ ఇంకా దీపారాధన కోసం అన్ని అరేంజ్ చేస్తున్నాను. అండ్ ఈ రోజు నేను శారీ కట్టుకున్నాను, చూసారు కదా. కొత్త శారీ అయితే కాదు, పెళ్లి టైంలో ఎవరైనా ఇంటికి వెళ్తే పెడతారు కదా, సో అలా మా పిన్ని వాళ్ళు ఇచ్చిన శారీని డ్రేప్ చేసుకున్నాను. మా హస్బెండ్ పూజ సామాన్లు ఏవో తీసుకురావడానికి వెళ్ళారు. ఇంటికి రాగానే సడన్ గా నేను శారీలో కనిపించేసరికి ఆయన ఎలా రియాక్ట్ అయ్యారో చూసేయండి.
బాగుందా చీర?
బాగున్నా, చల్లగా బాగా కట్టుకున్నావు. మంచిగా అనిపిస్తుందా చీర కట్టుకున్నా? Very good.
పెళ్ళైన కొత్తల్లో నాకు అసలు శారీ డ్రేప్ చేసుకోవడమే వచ్చేది కాదు, ఎవరో ఒక హెల్ప్ తీసుకునేదాన్ని. కానీ ఇప్పుడు ఎవరి హెల్ప్ లేకుండా నా అంతలో నేనే ఈజీగా శారీ డ్రేప్ చేసుకోగలుగుతున్నాను. అందుకనే మా హస్బెండ్ అంటున్నారు బాగానే ఇంప్రూవ్ అయ్యావు, వెరీ గుడ్ అని. సో అదనమాట విషయం. ఇంక ఇక్కడైతే పూజ కోసం అని చెప్పేసి ఈరోజు పిండి ప్రమిదల్లో దీపారాధన చేద్దాం అనుకున్నాను. సో అందుకనే ఒక 5 వరకు పిండి ప్రమిదలు చేస్తున్నా. ఇలా పిండి ప్రమిదలు చేయడం కంప్లీట్ అయిన తర్వాత నెక్స్ట్ ఇంకా గుమ్మాలకి పసుపు రాసి కుంకుమ బొట్టులతో అలంకరిద్దాం అనుకున్నాను. గుమ్మాలన్నీ అలంకరించిన తర్వాత ఇప్పుడైతే శివయ్యకి మంచిగా పూజ చేసుకుంటున్నాను. సో మా శివరాత్రి పూజ ఎలా జరిగిందో చూసేయండి.
చూసారు కదండి, ఇలా చాలా సింపుల్ గా శివయ్యకి పూజ చేసుకున్నాను. ఎప్పుడు శివయ్యకి ప్రతి సోమవారం ఏదో ఒక నైవేద్యం చేసి పెడుతూ ఉంటాను. కానీ శివరాత్రి రోజు అదేంటో నాకు అర్థం కాలేదు, ప్రసాదం చేయడానికే కుదరలేదు. అంటే పూజ అయిన తర్వాత మేము బయటికి వెళ్దాం అనుకున్నాము. సో ఇంటికి వచ్చాక మళ్ళీ సాయంత్రం దీపారాధన చేసి నైవేద్యం పెడదాం అనుకుంటున్నా. పూజ అయిపోయిన వెంటనే ఇంకా అటైర్ చేంజ్ చేసుకున్నాను. Because చాలా ఎండలు ఉన్నాయండి, శారీలో ఎక్కువసేపు ఉండలేకపోయాను. నాకు కొత్త శారీస్తో అంత అలవాటు లేదు, అందుకనే ఇంకా వెంటనే శారీ చేంజ్ చేసుకొని మంచిగా ఒక డ్రెస్ వేసుకున్నాను. ఇప్పుడు ఇంకైతే మా హస్బెండ్కి లంచ్ బాక్స్ ప్యాక్ చేసేసా.
ట్రైన్.
బంద్ చేస్తారేమో, బంద్ చేస్తారేమో. అక్కడ కొండ భలే కనిపిస్తుంది కదా.
కొండ కొండ కొండ
కొండ.
అది కొండే, కొండ కాదు, కొండ.
మరి కొండ అనలేదు నాన్న, నేను కొండే అన్నాను నాన్న.
కొండ అన్నావా? నాకేంటి కొండ కనపడదు. అదే ఉదయం వచ్చింటే ఫుల్ రష్, గాబరా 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 ఉండేది.
అవును కదా. ఇప్పుడు శివయ్య కొంచెం ఫ్రీ అయ్యాడు,
ప్రశాంతంగా ఉండి రాయల్ ట్రీట్మెంట్ ఇప్పించి.
అబ్బా ఏ ట్రీట్మెంట్.
వావ్.
ఆ రోజు మేము టెంపుల్కి వెళ్ళేసరికి 11:15 అలా అయిపోయింది. టెంపుల్ క్లోజ్ చేసేస్తారేమో అనుకున్నా, కాకపోతే శివయ్యకి అదే టైంలో రుద్రాభిషేకం జరుగుతుందన్నమాట. టెంపుల్లో అసలు జనాలే లేరు, ఫుల్ ఖాళీగా ఉండింది. ప్రశాంతంగా శివయ్యకి దండం పెట్టుకున్నాము. ఆ తర్వాత అన్నదానానికి రాయించేసి ఇప్పుడైతే వేరే ప్లేస్కి వెళ్తున్నాం. ఏమైందంటే నా చైన్ పెరిగిపోయిందనమాట. సో మెయిన్ చైన్ ఏదైతే ఉంటుందో అక్కడ కొంచెం గోల్డ్ది హుక్ లాగా ఊడిపోయింది. అది ఇంకా కట్టిద్దామని చెప్పేసి గోల్డ్ స్మిత్ దగ్గరికి వెళ్ళాము. ఇందాక చెప్పాను కదా, నేను ఏ పని చేసినా అది శివయ్యతో కనెక్ట్ అవుతూనే ఉంటుందని.
పెళ్ళైనాక 16 రోజుల పండక్కి చైన్లో సూత్రాలు అవి గుచ్చుతారు కదా, సో అది సోమవారం వచ్చింది. అండ్ ఆ తర్వాత మళ్ళీ ఇదే అన్నమాట. శివరాత్రి రోజు మళ్ళీ మా హస్బెండ్ నాకు తాళి కట్టారు. అలా ఇంకా చిన్న పని, ఎక్కువ అంటే మేము గోల్డ్ పడుతుందేమో అనుకున్నాం, కాకపోతే జస్ట్ అటాచ్ చేస్తే సరిపోతుంది అన్నారు. జస్ట్ ఒక 5 మినిట్స్లోనే కంప్లీట్ అయిపోయింది. ఇంకా అలా ఇంటికి రిటర్న్ వెళ్ళేటప్పుడు విశాఖ డైరీ దగ్గర ఆగి కొన్ని కావాల్సిన పాలు, పెరుగు అవి తీసుకొని ఇంటికి వెళ్ళిపోతాం.
ఎక్కడ?
ఇది ఇది ఇది.
అదా ఆ డాన్సర్ ఎలా అని చెప్పాను ఫౌండర్.
ఓకే.
విశాఖ డైరీ ఫౌండర్ అతను.
ఓకే, నేను కూడా రావాలా, నువ్వు వస్తావా?
అలా పక్కన.
ఇంటికి వచ్చేసిన తర్వాత లంచ్ చేసేసి ఈవినింగ్ గోరింటాకు పెట్టుకున్నాను. Because నాకు గోరింటాకు అంటే చాలా ఇష్టము. దట్టు శివరాత్రికి గోరింటాకు లేకుండా ఎలా ఉంటాను చెప్పండి. అందుకనే కామ్గా కూర్చొని మంచిగా గోరింటాకు అప్లై చేసుకున్నా. ఇంతకీ డిజైన్ ఎలా ఉందో మీరే కమెంట్స్లో చెప్పాలి. రోజు మధ్యాహ్నం లంచ్కి ఏం కుక్ చేశాను అంటే జస్ట్ లైక్ పులావ్ లాగా చేసేసాను అనమాట. ఎందుకంటే మేము మొత్తం అంతా తిరిగి వచ్చేసరికి లేట్ అయిపోయింది. సో ఇంకా హడావిడిగా వంట చేశాను కాబట్టి వీడియో ఏమీ షూట్ చేయలేదు. అండ్ ఇంకా అదే రోజు ఈవినింగ్ డాబా మీదకి వెళ్ళి చూస్తే మంచిగా ఇలా ఒక 4 మల్లెపూలు వచ్చాయి. ఇంకా నా హ్యాపీనెస్ చూడాలి, చాలా హ్యాపీ అయిపోయాను. ఎందుకంటే ఇలా సమ్మర్స్లో మల్లెపూలు వస్తాయని చెప్పేసి నేను డిసెంబర్ నుంచి ప్లాన్ చేసుకున్నాను. ఫైనల్గా శివరాత్రి రోజే ఆ అవుట్పుట్ చూసేసరికి చాలా హ్యాపీగా అనిపించింది. ఫస్ట్ ఆ పువ్వులు తీసుకెళ్లి శివయ్యకి పెట్టాను. ఆ తర్వాత నేను కూడా జల్లో ఆ పువ్వులు పెట్టుకున్నాను. ఇవి 4 పువ్వులే కానీ ఎంత మంచి ఫ్రేగ్రెన్స్ ఉందో తెలుసా. ఇంకా ఈ సమ్మర్స్లో మంచిగా మల్లెపూలు వస్తాయి. ఇన్ కేస్ మీకు మల్లెపూలు ఇష్టము అనుకుంటే గనక ఇప్పటికీ ఛాన్స్ ఉందండి. మంచిగా ఒక మల్లెపూల చెట్టు తీసుకొచ్చి పెట్టుకోండి. నెక్స్ట్ మంత్ అంతా కూడా మంచిగా ఈ సీజన్లో మల్లెపూలు పూస్తాయి. అండ్ ఇప్పుడు ఎండాకాలం కాబట్టి మొక్కల్ని చాలా జాగ్రత్తగా చూసుకోవాలి, లేకపోతే ఊరికే మొక్కలన్నీ ఎండిపోతాయి అన్నమాట. కాబట్టి ఈ ఎండాకాలంలో మొక్కలన్నీ ఎండిపోకుండా, రూట్స్ పాడవకుండా ఒక ప్రొటెక్షన్ లేయర్ లాగా వేస్తామన్నమాట. దానివల్ల మొక్క ఏమీ పాడవకుండా మంచిగా గ్రో అవుతుంది. ఇంతకీ ఆ ప్రొటెక్షన్ లేయర్ ఏంటి అని, నేను మొక్కల్ని ఎలా కేర్ చేస్తున్నాను అదంతా కూడా నేను మీకు నెక్స్ట్ వీడియోస్లో షేర్ చేస్తాను. సో వీడియోస్ అన్ని మిస్ అవ్వకుండా ఉండాలి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు కానీ ఇన్ కేస్ మీకు వీడియోస్ నచ్చుతున్నాయి అంటే ప్లీజ్ లైక్ చేయడము, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి. ఇంకా నైట్కి ఏదైనా సింపుల్గా టిఫిన్ చేసుకుందాం అనుకున్నాం. సో ఇంట్లో దోశ బ్యాటర్ ఉందన్నమాట. మంచిగా దోశలు వేసుకొని అలాంగ్ విత్ ఒక 2 చట్నీస్ ప్రిపేర్ చేశాను. ఆల్రెడీ మా ఇంట్లో మీ అందరికీ తెలిసిందే కదా, పీనట్ చట్నీ ఎప్పుడూ ఉంటూనే ఉంటుంది. అండ్ రీసెంట్గా నేను చేశాను కదా టొమాటో పచ్చడి, అది కూడా వేసుకొని మంచిగా టిఫిన్ చేసేసాము. సో ఇంక ఇలా ఈ సంవత్సరం చాలా సింపుల్గా శివరాత్రి సెలబ్రేట్ చేసుకున్నాము. అండ్ నా జర్నీ శివయ్యతో ఎలా కనెక్ట్ అయింది అనేది విన్నారు కదా. హోప్ ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్టయితే like, share, comment and please do subscribe to the channel. Don't forget to press the bell icon for more videos. ఈ వీడియో లాస్ట్ వరకు చూసిన ప్రతి ఒక్కరికి thank you all so much. ఇక్కడ దాకా వీడియో చూసారు అంటే మీకు ఏదో ఒక పాయింట్లో నచ్చే ఉంటుంది కదా. సో లైక్ చేయడము, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. అండ్ యా, ఇదండి ఇవాళ వీడియో. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు టేక్ కేర్ అండ్ బాయ్.